గుండాలు అనా. గోవిందా, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మా నగరిలోన మా పాలుగుండాలు.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోనా, అయ్యో మానగిరిలోనా.
గోవిందా, రామలక్ష్మణ కందనాలుండయి పాలుగుండాలోన మా నగరిలోన.
రామ లక్ష్మణుల కందనాలుండయి పాల్గొండలోనా, అయ్యో మానగిరిలోనా.
గోవిందా, నల్లరేగడ భూములుండయి మా నగరిలోన మా పాలుగుండాలోన.
గోవింద నల్లరే గడ మానగిరిలోనా.
గోవిందా, ఎర్రరేగడ భూములుండయి మా నగరిలోన మా పాలుగుండాలోన.
గడ అయ్యో మానగిరిలోనా.
గోవిందా, సకల సకల సంతోషములతో పాలన చేసేదమ్ము, పరిపాలన చేసేదమ్ము బాబు.
చేసదమే, పరిపాలన చేసదమే.
బాబు తలారి, వెక్కడానికి వేనుగులు, సవారి చేసే గుర్రాలు, ఎక్కినా తొక్కినా ధనధాన్యము దండిగున్నది.
అదేమిటమ్మా? ఏనుగులు, గుర్రాలు, అవును.
రామలక్ష్మణ చెరువులు, ఎర్ర రేగడ భూములు, నల్ల రేగడ భూములు, సకల సకల సంతోషములతో రాజ్య పరిపాలన చేస్తున్నాం బాబు తలారి.
సరే. ఆ. అవును. అలాగేనమ్మా.
అలాగే బాబు, నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలుపుతాను, ఆలకించివే బాబు.
అలాగనే తెలపవమ్మా.
జయలక్ష్మి రమణ గోవిందా.
గోవిందా.
ఆరు మంది కొడుకుల సంపద నాకే కలిగెనురా మా పాలుగుండాలోనా.
ఆరు మంది కొడుకు పాల్గొండలోనా.
గోవిందా, ఆరు మంది కోడళ్ళ సంపద నాకు కలిగినారే ఈ పాలుగుండాలోనా.
ఆరు మంది కోడళ్ళ సంపాద నాకే కలిగనురా ఒరే పాల్గొండలోనా.
ఆ 15 మంది పాలగాపులు మాకే ఉన్నారు బాబు మా నగరిలోనా.
15 మంది పాలగాపులు నాకే ఉండారే అరే పాల్గొండలోనా.
గోవిందా, పొద్దు పుట్టిన వేగలేసిన మా నగరిలోన మా పాలుగుండాలోన బాబు.
పొద్దు పుట్టిన ఏగలేసిన పాల్గొండలోనా, అయ్యో మానగిరిలోనా.
ఆ గోవింద నారాయణమంటూ హరణే గొలచెదము, మేము హరణే గొలచెదము.
గోవింద నారాయణమంటూ హరినే దలచదము, మేము హరినే దలచదమే.
బాబు తలారి, ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాళ్ళ పదా 15 మంది పాలగాపులు పొద్దుపుట్టినా వేగలేసిన గోవింద నారాయణమంటూ హరిని తెలచే హరి కాపులం బాబు మేము.
అమ్మా. సరే. అవును అవును. ఆహా అంటూ అలాగేనే తల్లి.
బాబు తలారి, ఇన్ని కలిగి ఉన్నను గాని నా పాలుగుండ పరిపట్టణంన ఒక్కటి కొదవగా ఉన్నది కదా బాబు.
అమ్మా, కానీ ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడాండ్లు ఇన్ని కలిగిన కొదవేముంటుంది తల్లి?
అవును తలారి, అలాగే తెలుపుతాను, ఆలకించు బాబు.
తెలపవమ్మా.
జై లక్ష్మీ రమణ గోవిందా. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమో పాలుగుండాలోనా బాబు పాలుగుండాలోనా.
ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండలోనా, పాల్గొండలోనా.
గోవింద వేలడానికి రాజ్యముండినా ఫలము లేదు బాబు ఒరి తలారి వడా.
ఏలటానికి రాజ్యముండి ఫలము లేదు బాబు, ఒరే తలారి వాడా.
గోవింద ఆరు మంది కొడుకుల సంపద నాకే కలిగెనురా ఈ పాలుగుండాలోనా.
ఆరు మంది కొడుకుల సంపాద నాకే గలిగనురా తలారి వాడా.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
ఆరు మంది కొడుకుల సందున ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదే.
ఆ గోవిందా దేవా దేవా నారాయణ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
బాబు తలారి, వెళ్ళడానికి రాజ్యము, వెక్కడ బంగారు డగటులు, ఆరు మంది కొడుకుల సంపద కలిగి ఉండును గాని ఆరు మంది కొడుకుల సందున ఆడవాళ్ళ సంతానం కొరకై నేను చింతపోతున్నాను కదా బాబు.
అదేమిటమ్మా? రాజ్యము సరే, కానీ కొరకై ఆడవాళ్ళ సంతానం కలగాలని ఏమన్నా పూజలు నోములు వ్రతాలు నోచారా తల్లి?
కలగాలని అలాంటివి చాలానే చేస్తున్నాను బాబు.
అవి ఎటువంటివో తెలపవమ్మా.
అలా తెలుపుతాను, ఆలకించు బాబు. జయలక్ష్మీ రమణ గోవిందా గోవిందా. పామల కూర పాలు పోసింది పాలుగొండాలు అనా అమ్మ శీలమ్మ కొండమ్మ.
గోవింద చీమల కూర చక్కెర చల్ల శీలమ్మ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ తల్లి.
యమల కూర చక్కెర జల్ల శీలము కొండమ్మ, దేవి కొండమ్మ.
గోవింద పాలులని పసి బిడ్డలకెల్లా పాలాదానములే ఈ పాల్గొండలోన.
పరదేశనమ్మా.
గోవింద ఉగ్గులని పసి బిడ్డలకెల్లా ఉగ్గు దానములు ఈ పాలుగుండాలోన.
కల్లా ఉప్పు దానములు పరదేశనమ్మా.
గోవింద పెళ్లిలేని పేద బ్రహ్మలకెల్లా పెళ్ళే జయించ అమ్మ శీలమ్మ కొండమ్మ.
పెళ్ళి లేని పేద బ్రాహ్మణుల కల్లా పెళ్ళే చేయించా శీలము కొండమ్మ.
గోవింద గుంతలు చూసి చెరువులు రామ తవ్వించానమ్మ అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
శీలము కొండమ్మ.
గోవింద మిట్టలు చూసి బావులు రామ తవ్వించానమ్మ అమ్మ శీలమ్మ కొండమ్మ.
అమ్మ తవ్వించానమ్మా శీలము కొండమ్మ.
గోవింద కాశీ నుండి రామేశ్వరం వరకు చలువా పందిల్లే అమ్మ వేయించానమ్మ.
కాశీ నుండి పెట్టించానమ్మా.
గోవింద ఎన్ని నోములు అన్నో చిన్న గాని ఆడబలాలేదే, నాకు ఆడబల లేదు.
ఎన్ని నోములు.
ఆ గోవింద దేవదేవా నారాయణ. జై లక్ష్మీ రమణ గోవింద.